యాక్షన్ సినీ ప్రియులకు మిషన్ ఇంపాజిబుల్ సిరీస్లు చూడటం అంటే భలే ఇష్టపడతారు. హై యాక్షన్ Stunts, సాహస విన్యాసాలతో వెండితెర మీద అద్భుతాలు చేసింది మిషన్ ఇంపాజిబుల్. అయితే ఆ సిరీస్ని కొనసాగిస్తూ వస్తున్నారు మేకర్స్. రెండేళ్ల క్రితమే మిషన్ ఇంపాజిబుల్ డెడ్ రికానింగ్ తీశారు. అయితే అది పార్ట్ ఒకటి కాగా దానికి కొనసాగింపుగా లేటెస్ట్గా Mission Impossible the Final Reckoning అనే సినిమా వచ్చింది. లేటెస్ట్గా రిలీజైన ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించే ప్రయత్నం చేసింది. మామూలుగా అయితే మిషన్ ఇంపాజిబుల్ సిరీస్ల మీద ఒక ప్రత్యేకమైన క్రేజ్ ఉంటుంది. వాటికి తగినట్టుగానే ఈ సిరీస్లు చేస్తూ వస్తున్నారు. అయితే రెండేళ్ల క్రితం వచ్చిన Mission Impossible Dead Reckoning part ఒకటి రాగా దానికి సీక్వెల్ గానే Mission Impossible the Final Reckoning వచ్చింది. పార్ట్ ఒకటిని కొనసాగిస్తూ ఆ తర్వాత I M F agent Ethan Hunt మిషన్లో దిగడంతో ఈ సినిమా మొదలవుతుంది. The entity అనే AI Program ని Gabriel కి దక్కకుండా ఆపేందుకే ఈ పోరాటం జరుగుతుంది. అయితే ఈ మిషన్లో అతను సక్సెస్ అయ్యాడా లేదా అన్నదే ఈ సినిమా కథ. మిషన్ ఇంపాజిబుల్ సిరీస్ అన్నిటిలో కూడా కథ మరీ అంత గొప్పగా ఏమి ఉండదు. ప్రపంచాన్ని రక్షించే ఏజెంట్ Ethan Hunt చేసే Stunts తోనే వచ్చాయి. అయితే ఈ సినిమాలో కూడా Tom Cruise అదిరిపోయే Stunts చేశాడు. అతను ఉన్న అరవై ప్లస్ ఏజ్లో ఇలా చేయడం అన్నది గొప్ప విషయానికి. ముఖ్యంగా ఎలాంటి డూప్స్, గ్రాఫిక్స్ లాంటివి లేకుండా Tom Cruise చేసిన ఈ విన్యాసాలు నెక్స్ట్ లెవెల్ అనిపిస్తాయి. మిషన్ ఇంపాజిబుల్ అంటేనే Tom Cruise అనేలా సిరీస్లు చేస్తూనే వచ్చాడు. ఈ సినిమాలో కూడా అతను మళ్లీ అబ్బురపరిచారు. Tom Cruise Stunts కోసమే మిషన్ ఇంపాజిబుల్ సినిమాలు చూసే ఫ్యాన్స్ ఉన్నారు. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అతను చేసే విన్యాసాలు మైండ్ బ్లాక్ అయ్యేలా చేస్తాయి. ఈ సినిమాలో కూడా Ethan Hunt అతను చూపించే తెగువ వేరే లెవెల్ అనిపిస్తుంది. కేవలం Tom Cruise నటన, Stunts వల్లే సినిమా ఇంప్రెస్ చేసేలా ఉందనిపిస్తుంది. అయితే అతనితో పాటు Haley Atwell, Ving Rhames, Simon Pegg, Henry Czerny, Angela Bassett లాంటి వారు కూడా ఈ సినిమాలో తమ పాత్రలకు న్యాయం చేశారు. అయితే ఈ సినిమాలో కథనం కాస్త స్లోగా ఉన్నట్టు అనిపిస్తుంది. అక్కడక్కడ బోర్ కొట్టినట్టుగా ఉంటుంది. ఇలాంటి యాక్షన్ అడ్వెంచర్ సినిమాల్లో స్క్రీన్ ప్లే ఎంత వేగంగా ఉంటే అంత బాగుంటుంది. కానీ అక్కడక్కడ స్క్రీన్ ప్లే ట్రాక్ తప్పుతుంది. ఇక ఈ సినిమా రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల లెంగ్త్తో వచ్చింది. ఎడిటింగ్ విషయంలో ఇంకాస్త జాగ్రత్త తీసుకుంటే బాగుండేది. అయినా కూడా యాక్షన్ ప్రియులతో పాటు Tom Cruise Stunts చూసి ఆనందపడే వారికి Mission Impossible the Final Reckoning నచ్చుతుంది.